హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాము. ఇగో మా పత్తి చేను చూడండి ఎట్లుందో. పత్తి చేనుకి అయితే మందు కొడదానికి వచ్చినాము ఈరోజు. సండే స్పెషల్, సండే చర్చికి వెళ్ళాలని నేను అనుకున్నా. ఇన్ని రోజులు మబ్బులో పడింది కదా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 20 డేస్ అట్టుంది ఫ్రెండ్స్ ఈ సూర్యుడు రాక మాత్రం. ఈ రోజు వచ్చింది కదా. ఇగో పెసర చేనుకు మందు కొట్టుడు అయిపోయింది, పత్తి చేనుకు మందు కొడుతున్నాను ఫ్రెండ్స్. ఇగో ఇది పేను మందు, ఇంకేంటిది మా అయ్యా దేనికే? ఇగురికి పేను కంట ఫ్రెండ్స్. ఇగో మా సార్ రెడీ చేస్తుండు, ఇక కొట్టాలి. ఇక బిందె ఎత్తుకొని ఈ పంపులో పోయాలి. ఈ చేను మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ రోజు నాకు ఫుల్ కష్టమే ఉంది ఫ్రెండ్స్. ఇక నాకు చిలక పనులల్లో మందు కొట్టడం అంటే ఫుల్ ఇరిటేషన్ ఫ్రెండ్స్. కానీ ఏం చేయను, మందు కొడితేనే పంటలు పండుతున్నాయి. మీరందరూ కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా, ఓకేనా? ఇదైతే పాటు చేయాలి. ఇది మిర్చి వేసేది అనమాట. మిర్చి నార అక్కడ పోసినాము. అందరు మొదగాలి మొదగాలి ఈసారి పనులు అయిపోతుంటే మా ఏమో వెనక్కి పడిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నా, మేము ఎగ్జామ్స్, హైదరాబాద్ వెళ్ళడం, ఊర్లు ప్రయాణం ఇవన్నీ కాబట్టి మా పనులు వెనక్కి పడిపోతున్నాయి చాలా వరకు. ఇంకో కలుపు మందు నిన్న తోలిండు. పత్తి చేను అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. పేను మందు కొడితే మరి ఏమన్నా ఒక రోక్కు వస్తుందేమో. ఇది అటు ఇటు దోలదానికి ఒకసారే దోలిండు ఫ్రెండ్స్. రెండో దోలుతుంటే చెట్లు బాగా ఇరుగుతున్నాయి, ఎత్తయి. గొడ్లతో దోలాలంటే ఒకసారి మాకేం గొడ్లు లేవాయిగా ఫ్రెండ్స్. ఎవరన్నా నడుక్కొస్తానండి మా సారు. సారు చిలకలకు వచ్చిండు. ఇంటి దగ్గర బయట బాగా తిరుగుతుండు ఫ్రెండ్స్. కుక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కుక్కలు ఎగబడతాయి అనేసి తీసుకొచ్చినాము. ఏడబడింది సార్ క్యాప్? మా సార్ కలుపుతుండు. తేపో. మీరందరు కూడా ప్లీజ్ అండి, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వెరీ వెరీ thanks. అదేవిధంగా ఇంకెవ్వరు సబ్స్క్రైబ్ చేసుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.